వాళ్ళందరూ చూడటానికి వచ్చారండి.
అదే దానికి ఎప్పటి నుంచి ఇప్పుడు మామూలు ఇదంతా
ఒకసారి వచ్చిన రౌండ్ వేసి వస్తాను. దానమ్మ
ఇదంతా మా బ్యాచ్ అన్న.
అమ్మా నమస్తే అండి.
నమస్తే అమ్మా, ఎంత దూరం ఎందుకు వచ్చారమ్మా?
Pawan Kalyan చూడొచ్చిన, Pawan Kalyan చూడటానికి వచ్చారంట వీళ్ళందరూ.
Pawan Kalyan కోసం వచ్చారా? ఏ ఊరు నుంచి వచ్చారమ్మా?
ముక్కెళ్ళపాడు, ముక్కెళ్ళపాడు.
ముక్కెళ్ళపాడు. ముక్కెళ్ళపాడు నుంచి. మీరమ్మా?
మాది ముక్కెళ్ళపాడు.
ముక్కెళ్ళపాడు. అందరూ ముక్కెళ్ళపాడు నుంచి వచ్చారండి.
మొత్తం ఒకే.
మేము అందరినీ వీడియో తీసేస్తున్నానండి, ఏమనుకోవద్దు.
ఓకే తీసేయండి అన్న. రెండోది ఇక్కడ హౌస్ ఇక్కడ Pawan Kalyan కొత్తగా హౌస్ ఇక్కడ ఏరియాలో మొదలు పెట్టారు కదా, ఎటు ఎక్కడ టోల్ ప్లాజా ఎక్కడెక్కడ?
టోల్ ప్లాజా దగ్గర, Right side toll plaza right side.
ఎదరండి ఒక్క నిమిషం అమ్మా, అడుగుతాను మామూలుగా మిమ్మల్ని. భాష వదిలేండి. మీరు Pawan Kalyan ఓటేయడానికైనా వచ్చారా?
మీరు మాట్లాడొద్దులే.
Pawan Kalyan ఓటేస్తారా? ఎందుకు వేస్తారా?
ఎందుకంటే
మీరు ఎందుకు వేయాలి Pawan Kalyan? ఎందుకు ఓటేయాలి? జగన్కి వేయొచ్చు కదా, చంద్రబాబుకి వేయొచ్చు కదా.
మేము వేయం.
ఏ
అది ఎందుకు చెప్పండి అమ్మ చాలు.
అలా కదమ్మా, ఇప్పుడు Pawan Kalyan కి ఎందుకు ఓటేయాలి? నేను మిమ్మల్ని అడుగుతాను, నామని చెప్పమంటారండి?
మంచి చేస్తాడని, మంచి చేస్తాడని మా నాయకుడు చేయడులే,
ఏమో మోసం చేస్తాడేమో వచ్చిన తర్వాత. ఏ ఎందుకు చేయడు అనుకుంటున్నారా?
చేయడు, నమ్మకం.
చంద్రబాబు నాయుడు మోసం చేస్తాడంటారా? ఖచ్చితంగా. మరి జగన్కి ఒక అవకాశం ఇవ్వాలంటున్నారు కదమ్మా.
మేము వేయం.
ఫిక్స్డ్. ఇంకా మీరు చెప్పండి, మీరు Pawan Kalyan ఎందుకు వేయాలనుకుంటున్నారు?
నవ్వుతాయంటే ఇప్పుడు
ఊరికనే చెప్పండి, మీరు చెప్పండి.
రండి.
చెప్పరా?
మీరు అది ఒకటే పట్టుకోండి మోహన్.
మీరు పెట్టుకోండి, అది బెటర్.
అదేలే అందరు చెప్పిన వాళ్ళు కొద్దిగా వాళ్ళు మామూలుగా ఏంటంటే బయటకు రాలా వీళ్ళ కోసం.
మీరు చెప్పండి అమ్మా. అందరూ ఒకటి అది ఆవిడ చెప్తారండి.
అంతే.
మా టీవీలో రాని కాక ఎందుకు మా ఊళ్ళో లేకుండా
టీవీలో రాదులేమ్మా, ఎగతాళేం పర్లేదు, ఏమో అనర్లేమ్మా.
ఈవిడ బాగా ధైర్యం.
చెప్పండి చెప్పండి అమ్మా.
Pawan Kalyan ఫ్యాన్.
ఊరు ఊరంతా Pawan Kalyan ఫ్యాన్స్ అంటారు. ఏమండి పవన్, నేను ఇది ఎలాకొలంగా కదా సీరియస్గానే అడుగుతున్నాను. ఇప్పుడు ఆయన పెట్టిన పథకాలు ఎంతవరకు తెలుసు మీకు?
మాకు అవన్నీ తెలియదు. మేము వేయాలనుకున్నాం, వేస్తాం అంతే.
చెప్తాను నేనమ్మా. ఇప్పుడు మీ వరకు మీరు అభిమానంతో వేస్తారు ఆయన, కరెక్టే. కానీ ఆయనకి ఎందుకు వేయాలని వేరే వాళ్ళు అడిగినప్పుడు మనం అర్థం లేకుండా చెప్పకూడదు. అభిమానం కాబట్టి అంటే అభిమానం, సినిమా హీరోని చూసి మనం ఓట్లు వేస్తామా?
సినిమా హీరో కోసం వేస్తారు ఓట్లు?
అదే నేను అడుగుతున్నాను. మరి మీరు చెప్పింది అలాగే చెప్పారు నాకు, అభిమానంతో వేసేస్తానన్నారు.
సినిమా హీరో కోసమా? అంతే.
అభిమానం అంటే ఏంటి? సినిమా హీరో కాబట్టి అభిమానం మీకు.
నువ్వు ఇప్పుడు ఎందుకు అడుగుతున్నావు? ఇది ఎందుకు అడుగుతున్నావు?
మరి చెప్పాలి కదా మనం. ఇప్పుడు మిమ్మల్ని వేరే వాళ్ళు అడిగారమ్మా Pawan Kalyan కి ఎందుకు ఓటేయాలి, మీరు ఏం చెప్తారు?
ఏదో మా ఇష్టం, మా అభిమానం, మేము వేస్తాం.
అలా కాదు, ఆయన చేసి పనులు రెండు చెప్తాను, ఆలోచించండి.
మాకు అవన్నీ తెలియదు, మేము వేయాలనుకున్నా వేస్తాం అంతే.
అంతే. తీవ్రమైన.
మళ్ళా దేవుడు
మీరు అన్నది అంతే, నమ్మకం అంతేనండి అది. కాకపోతే ఇంకో నాలుగు ఓట్లు మనకి తెప్పించుకోవాలా? మీరు ఎలాగే వేస్తారు నాకు అర్థమైపోయింది అది.
మీరు వేస్తారండి. ఇంకో 4 ఓట్లు కావాలంటే మనకేం చేయాలి?
ఇంకో 4 ఓట్లు కావాలంటే ఎలా మరి?
మీరు నలుగురు చెప్పాలి కదా.
దానికి ఒక విషయం చెప్తాను. ఆయన చేసే పనులు రెండు పనులు చెప్తాను, ఆలోచించండి. ఒకటి, ఇప్పుడు మనకి రేషన్ బియ్యం ఇవి వస్తున్నాయి కదా, ఎంతవరకు పనికొస్తున్నాయి మనకి? మళ్ళీ తిరిగి ఆడికి ఇచ్చేయటం, ఆ వస్తువులు నాసిరకమే కదా, ఆడిచ్చి బియ్యం అది నాసిరకమే కదా.
ఆ 10 రూపాయలు అమ్ముకోవడం లేకపోతే ఏదో చేస్తాం.
వాటి బదులు మహిళల ఖాతాల్లో మీ అకౌంట్లో డైరెక్ట్గా నెల నెల 3500 వరకు వచ్చేలా చేస్తాడమ్మా ప్రతి నెల రేషన్ బదులు. ఇంకా రేషన్ పప్పులు అది వద్దు, మీకు ఏది కావాలంటే అది కొనుక్కు తినండి. ఒక సిలిండర్ రేట్ ఎంత ఈ రోజున?
1000 రూపాయలమ్మా ఇప్పుడు.
ఇప్పుడు 1000 రూపాయలు ఉందమ్మా సిలిండర్, 800 నుంచి 1000 రూపాయల దాకా ఉంది కదా.
ఇక్కడ 1000 రూపాయలు
ఆ 1000 రూపాయల సిలిండర్ 40 రోజులు కన్నా 45 రోజులు కన్నా మన అవసరాన్ని బట్టి
3 నెలలు
760 రూపాయలు.
ఒక సిలిండర్ ఫ్రీగా ఇస్తాడు. అంటే మొత్తం మీకు సంవత్సరానికి సరిపడగా సిలిండర్లు ఫ్రీగా ఇస్తాడు. అది ఇదే మీరు లెక్కేసుకుంటే ఓ సంవత్సరానికి దగ్గర దగ్గర ఒక 40,000 దాకా ఆయన ఇచ్చేది ఉంటుంది అన్నమాట మనకి. వాళ్ళు చెప్తున్నాను ఇది అంటే ఇప్పుడు ఎందుకు ఇలా చేస్తున్నాడు, ఇది చేయగలడా అని అంటే ఖచ్చితంగా చేయగలిగే పథకాలు. అంటే నాకు మేము లెక్కలు చూసాం. ఇప్పుడు మన బడ్జెట్ 2 లక్షల కోట్లు ఉంటే ఇది మొత్తం చేయడానికి ఒక 40,000 మించి అవ్వదు. కానీ మనకు జరిగే బెనిఫిట్ ఎంత ఉంటుంది దీనివల్ల? ఇప్పుడు మీకు నచ్చిన ఏదో 3,500 అంటే ఇంట్లో కొంచెం కొద్ది గొప్ప సరిపడగా కొనేసుకోగలరు కదా. అలా ఒక సిలిండర్ కూడా దాంతోపాటు ఎదురెత్తున్నాడు అంటే మంచిదే కదా. ఇలా బీసీ హాస్టల్స్ అని, ఆర్థికంగా వెనకబడ్డ వాళ్ళ కోసం కూడా హాస్టల్స్ అని ఇలాంటివి కూడా కడతాను, ఇవన్నీ చేస్తాను మన పిల్లలకి ఎదురు. ఇవన్నీ ఏంటంటే Pawan Kalyan ఎవరికైనా ఇప్పుడు అతనికి సినిమాల్లో ఒక సినిమా చేసాడు 42 కోట్లు సంపాదించాడు అతను ఒక్క సినిమాకి. ఓ 40 రోజులు పని చేస్తా 42 కోట్లు ఇస్తారు అతను.
ఒక యాడ్ మళ్ళీ యాడ్ చేస్తాం.
ఇలా వచ్చి ఇంతమందితోటి పడి ఆడి తిట్టి ఈడి తిట్టి దిక్కుమాలిన వాళ్ళు కూడా Pawan Kalyan తిట్టేస్తామే కదా.
ఎందుకు తిడతారు?
ఆ కత్తి మహేష్ గాడు, ఆ పిచ్చి అది ఎవరితో వీళ్ళందరూ కలిపి తిట్టట్లేదు Pawan Kalyan.
పనికి మనోళ్ళు తిడితే, పనికి మనోళ్ళు తిడితే
అది పనికి మాలిన వాళ్ళు కరెక్టే చెప్పారు, నిజమమ్మా, అది కరెక్ట్ మాట, అది పనికి మాలిన వాళ్ళు.
లైవ్ టెలికాస్టా?
అవునమ్మా,
ఈ టీవీలో వస్తుందా?
టీవీలో కాదే యూట్యూబ్లో పెడతాం.
టీవీలో కాదులేండి, యూట్యూబ్ వరకే.
ఏం కాదులేమ్మా,
నేను మాట్లాడేస్తున్నానుగా, నా మాటలు కూడా వెళ్ళిపోతున్నాయి. సో మీకన్నా ఎక్కువ నేనే చెప్తున్నాను, భయం లేదు.
నాకేం భయం? ఏమైంది?
ఏదమ్మా అది మీరు ఎవరన్నా అడిగినప్పుడు
అంతే, తప్పే మాట్లాడలేదు నిజం.
ఇది నిజమే కదమ్మా, మేమేం అబద్ధాలు చెప్తున్నామా?
చెప్పాలమ్మా, ఇవి పథకాలు ఇవి, అందుకని మేము ఓటేస్తున్నాం అని చెప్పాలమ్మా.
నిజాలే కదమ్మా.
నిజాలే మాతో మాట్లాడినట్టు ఇరిటంగా మాట్లాడు.
నిజాలు
ఎందుకు ఓటేస్తున్నాం మీరు చెప్పడానికి అంతే.
నేను మాట్లాడుతున్నా, నేను బాగున్నా, నేను ఇక్కడ మాట్లాడు.
అది. ఈ
నేనేయను, నేనేసి
ఎవరు
చంద్రబాబు
అలాగా
మీలో ఒక్కొక్కరు 10 ఓట్లు, ఒక్కొక్కరు 10 ఓట్లు
ఇష్టం
చంద్రబాబుకి వేయను అంటుంటివి,
చొప్పున మీరు ఎలక్షన్స్ లోపల వేయించగలిగితే మనం సీఎంగా చూడొచ్చు Pawan Kalyan గారిని.
Pawan Kalyan అత్త చంద్రబాబుకి వేయను అని ఒకే తేల్చి.
దానికోసం మేము చెప్తున్నాం.
నేను వేయనమ్మా, ఇంట్లో కూడా చదువుతున్నా నేను వేయనని.
ఎవరిని అడిగితే మేము ఎందుకు ఓటేయాలని అడిగితే ఎందుకు ఓటేస్తున్నాం, గ్యాస్ ఫ్రీగా ఇస్తున్నాడు కాబట్టి ఓటేస్తున్నాం మేము అని చెప్పి గట్టిగా చెప్పండి ప్రతి ఒక్కరికి.
కరెక్ట్ అమ్మా, అదే కరెక్ట్.
గ్యాసులు ఇవన్నీ కాదండి, కులం అభిమానంతో వేస్తాము.
కానీ మీ ఆనందం మీది. కానీ అలా కాదు, కానీ అది కరెక్ట్ అమ్మా, అలా చెప్పకూడదు. మనం ఓ పద్ధతిగానే చెప్పాలి.
అలా చెప్పకూడదు.
ఎవరికైనా కులం గురించి చేస్తున్నాం, అవతలోడు అదే పని చేస్తున్నప్పుడు తప్పు అంటున్నాం కదా మనం. అవతలోడు కులం గురించి చేస్తున్నప్పుడు మనం తప్పు అంటలా, మరి మనం ఆ పని చేయకూడదుగా.
ఆయన మంచి మంచి చేయడానికి వచ్చాడు ప్రతి ఒక్కరికి, మనకే కాదు ఎవరికైనా మంచి చేయడానికి వచ్చినప్పుడు మనం ఆ మంచి పనులు చూసుకోవాలి మనం.
మంచి కోసం వేయాలి. అతను చేసేది మంచి పనులు ఉన్నాయి, అది అది ఆ మంచి కోసం వేయాలి మనం. Thank you అమ్మా, thank you very much.
అది ఎవరికైనా వచ్చినప్పుడు చెప్పండి.
Thank you.
ఏమాయా నీ అభిప్రాయం చేస్తావా?
చెప్పండి చెప్పండి, మీరు Pawan Kalyan ఎందుకు ఓటు వేయాలనుకుంటున్నారు?
ఆయన మంచి పనులు చేస్తాడు, నమ్మకం ఉంది, గట్టితనం మనిషి, లెక్క చేయడు.
అది
ముందు మేము లెక్క చేయడు, ఎవరు లెక్క చేయడు.
దొమ్మైనోడు ఇంకెనక తిరిగే పరిస్థితి ఉండదు.
మేము కూడా రేపు పంచాయతీకి Janasena పోటీ చేస్తుండా మా గ్రామంలో.
మీ గ్రామంలో మీరు చేస్తున్నారా? Very good.
Number 1 ఆయన బీదలు మంచి ఆయన రాబోయే రోజుల్లో మంచి చేయాలని ఆయన దిగిండు.
కాబోయే ప్రెసిడెంట్ కావాలంటే
ఆయన రాజు అసలు పల్లె దీంట్లోకి మేము వాస్తవం అయితే ప్రజలు బాగా మంచి చేయాలని ఆయన రాజకీయాల్లో దిగిండు. అది
ఇంత కేర్ చేస్తాడు.
చేసేదండి, నెంబర్ 1 చేస్తాడు. మాట అంటే మాటే. ఈ చంద్రబాబు లాగా అది ఇచ్చినని ఇది ఇచ్చినని డూపు చెప్పడు. అదంతా చెత్త రాజకీయం వాళ్ళది.
అది చేసి పనులే చెప్తున్నాడు అండి.
అది చెత్త రాజకీయం వాళ్ళది.
అది అదే
సిద్ధులే, అది శుద్ధ సిద్ధులే అంటారు చూడు, అలాంటి రాజకీయం వాళ్ళది. నువ్వు బురద తడ వచ్చిందా రాజకీయం దొక్కుతావా వాళ్ళ రాజకీయం.
అది కరెక్ట్గా చెప్పారు.
Pawan Kalyan లాంటి వాడు అసలు ప్రజల కోసం పుట్టిండు ఆయన, అది లెక్క.
Thank you అండి.
వాళ్ళు టోల్ ప్లాజా ఇక్కడ ఎక్కడ హౌస్? టోల్ ప్లాజా దగ్గర
చెప్తాను, నాకు ఇక్కడ ఐడియా లేదండి, మీరే చెప్పాలి అక్కడ.
ఎవరు ఇదా?
చెప్తారా? ఈయనకి తెలుస్తుంది అంత. చెప్పండి, మీరు Pawan Kalyan ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు?
ముందుగా రాజు అన్నకు నా అభినందనలు. ఎప్పటి నుంచో పార్టీకి మంచి సేవలు అందిస్తున్నాడు ఎక్కడో ఉన్నా. ఇప్పుడు ఆంధ్రాకి వచ్చి రాష్ట్రం మొత్తం తిరుగుతూ ప్రతి నియోజకవర్గాన్ని టచ్ చేస్తూ మంచిగా అందరినీ ప్రేరేపిస్తున్నారు. mangalagiri నియోజకవర్గంలో ఏంటంటే అంతా టీడీపీ వైసీపీ ఎలా ఉంటుందంటే ఒక 1000 రూపాయలు ఇచ్చి నువ్వు ఆ పని చేయరా అంటే చేస్తారు. Janasena party అనేది అలా కాదు, ఎవరికి ఏ పని అప్పచెప్పని అవసరం లేదు. వాళ్ళ ఊర్లో వాళ్ళ నియోజకవర్గంలో వాళ్ళ మండలంలో ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఇందాక రామకృష్ణ అన్న చెప్పినట్టు సరైన వాళ్ళు, సరైన కరెక్ట్గా కోఆర్డినేట్ చేసేవాళ్ళు, వీళ్ళందరూ కొంచెం కరెక్ట్గా ఉంటే చాలా బాగుంటుంది. పక్కా mangalagiri సీటు Janasena పార్టీకి వస్తుంది, ఎటువంటి అనుమానం లేదు. ఎందుకంటే ఖచ్చితంగా మేము తెప్పిస్తాము. చాలామంది ఉన్నారు బాగా చక్కగా కృషి చేసేవాళ్ళు, జాబులు చేసుకుంటూ కూడా ఎవరు ఎటువంటి ఎవరికి మాకు ఎవరు ఏం చెప్పట్లేదు మీరు ఇచ్చేయండి అది చేయండి అని. ప్రతి ఒక్కళ్ళు ముందుకు వచ్చి స్వచ్ఛందంగా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని ఆయన మీద మంచి నమ్మకంతో వచ్చి చేస్తున్నారు. ఈ నియోజకవర్గం గురించే కాకుండా నేను ఆంధ్ర మొత్తం గురించి చెప్తున్నాను. ప్రతి ఒక్క జన సైనికుడు కళ్యాణ్ గారు గెలుస్తారా అనే డౌట్ వద్దు, ఖచ్చితంగా గెలుస్తారు. ప్రతి ఒక్కళ్ళు కష్టపడండి, ఎవరితో పని లేకుండా. ఎందుకంటే మనకి ఉన్నంత కేడరు ఏ పార్టీకి లేదు. చాలా చక్కగా ఉంది. Pawan Kalyan గారు ఖచ్చితంగా 2019లో సీఎం కుర్చీ ఎక్కబోతున్నారు. దానికి మన ప్రతి ఒక్కరూ ఈ 3 నెలలు మనం కష్టపడగలిగితే, కష్టపడుతున్నారు, ఇంకా మనం ఈ 3 నెలలు కష్టపడగలిగితే చాలా చక్కగా ఉంటుంది. Janasena party ఖచ్చితంగా మనం స్థాపిస్తున్నాము. ఎటువంటి చేస్తారు. ఈ అవకాశం ఇచ్చిన రాజు అన్నకి నా కృతజ్ఞతలు. జై హింద్, జై Janasena.
ఇక్కడ ఉన్న ఇప్పుడు రథాలండి మన 1 2 3 4 5 6 7 8 9 10 మొత్తం ఒకటి బయటికి వెళ్ళిందండి, 10ది. మొత్తం 10 రథాలండి. మొన్న 17 రథాలు పెట్టారు. ఇప్పుడు ఇది మొత్తం ఇవన్నీ కూడా ప్రచారానికి యూజ్ చేయబోతున్నారు. మన పార్టీ ఆఫీస్ అదిగోండి. మంగళగిరిలో లాస్ట్ టైం పిఆర్పి అప్పుడున్న ఓట్ బ్యాంక్ అంతా కూడా చూసుకుంటే 2,30,000 ఓట్లు ఇంచుమించుగా ఉన్న దాంట్లో ఇక్కడ ఇప్పుడున్న జనసేనకి ఆల్మోస్ట్ 1,00,000 ఓట్ల దాకా ఉన్నాయి. సో ఆల్మోస్ట్ గెలుపు ఖాయమని అనుకోవచ్చు మంగళగిరిలో జనసేన జెండా ఎగరటానికి, మంగళగిరిలో జనసేన జెండా ఎగరటానికి అన్ని రకమైన హంగులు మనకున్నాయి, అన్ని రకమైన బలాలు మనకున్నాయి. కావాల్సిందల్లా నాయకులు తీసుకురావటం, అది Pawan Kalyan గారు చేయబోతున్నారు. ఎందుకంటే ఇక్కడ ఒక గర్వకారణమైన విషయం ఏంటంటే ఇప్పటి వరకు నాయకులు లేకుండానే ఇంతమంది జనాభా కేవలం Janasena కోసం వచ్చి ఇలా తిరిగి 5 ఏళ్లుగా చేస్తున్నారంటే అది ప్రపంచంలో ఇండియా వరకు ఏ పార్టీలోనూ ఇది పాసిబిలిటీ ఉంటుందని నేను అనుకోను. ఒక మెరుగైన సమాజం కోసం Janasena. టీమ్ పిడికిలి P7.